Hi friends, welcome to the Kushi Travels Tirupati. ఇప్పుడు మనం చూస్తుంది కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది తిరుపతిలో తుమ్మలకుంట ఏరియాలో ఉంటుంది. శ్రీ పద్మావతి ఉమెన్స్ కాలేజీకి నియర్ బైలో ఉంటుంది. ఇది ఎంట్రన్స్లో ఆర్చ్లు గరుడాద్రి శేషాద్రి అని ఉంటుంది. మన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంటికి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడే వాళ్ళ ఇల్లు కూడా. ఇదే ఫ్రెండ్స్ మెయిన్ ఎంట్రీ, లోపలికి వెళ్ళే దారి. నారాయణాద్రి అనే బోర్డ్స్ అన్నీ వేసింటారు గుడికి ఎంటర్ అయ్యేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు. నేను గుడి నుండి వచ్చేటప్పుడు వెనక నుండి తీస్తాను, మీకు రెండు ఒకేలా ఉంటాయి. ఇది రివర్స్ అయిపోయిన వీడియో. ఇది మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది, గుడి లోపలికి వచ్చే ఎంట్రన్స్. ఇది మొత్తం ఆర్ట్సే ఫ్రెండ్స్, ఆర్చ్లు. ధర్మగిరి. ఇది కొత్తగా కట్టారు టెంపుల్ దీన్ని తిరుపతిలో తుమ్మలగుంట ఏరియా దీని పేరు. ఇదే కళ్యాణ వెంకటేశ్వర స్వామి గారి ఆలయము. ప్రజెంట్ అయితే తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు. నేను వెళ్ళిన టైంలో డెకరేషన్ అయితే జరుగుతుంది, లైటింగ్ సెట్. ఇదే కొత్తగా కట్టిన టెంపుల్ తుమ్మలగుంట ఏరియాలో. ఇలా వెళ్ళామంటే సంజీవని ధ్యాన పిరమిడ్ ఉంటుంది. లోపల కెమెరాలు అలవ్ లేదు ఊళ్ళోకి. ఇక్కడ గోడ మీద విష్ణుమూర్తి అవతారాలని వేసింటారు పెయింటింగ్ రూపంలో, చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఎదురుగా కనబడుతుంది అభయహస్త ఆంజనేయ స్వామి వారి స్టాచ్యూ. ఇదే అభయహస్త ఆంజనేయ స్వామి వారి స్టాచ్యూ. ఇది ప్రసన్న ఆంజనేయ స్వామి సంజీవని ధ్యాన పిరమిడ్. ఇది ఒక పార్క్ లాగా ఉంటుంది. లోపల ఆంజనేయ స్వామి లోపలికి వెళ్తే లోపల మ్యూజియం లాగా సెట్ చేసి ఉంటారు. సంజీవని పర్వతం ఎత్తుకున్నట్టు కనిపిస్తుంది. ఇంతకుముందు నేను దీని వీడియో తీస్తాను నైట్ టైంలో. అప్పుడు కూడా వర్షం వచ్చి కరెంటు పోయి తీయలేకపోయాను. ఇప్పుడు రెండోసారి వచ్చాను. రెండోసారి కూడా మళ్ళీ పిరమిడ్ ఇది సంజీవని పిరమిడ్కి లాక్ చేశారు. ఎవరు లేరు ఇక్కడ. సపోజ్ ఈవినింగ్ టైంలో అయినా తెరుస్తారేమో. ఈసారి ఇటు పక్క వచ్చినప్పుడు అయితే పూర్తి వీడియో తీసి పెడతాను. లోపల కూడా దాని పైకి కూడా వెళ్ళొచ్చు మనము. వెళ్ళి అటు పక్క అంతా చూడొచ్చు. అటు పక్క వాటర్ ఫాల్స్ లాగా ఉంటుంది, బాగుంటుంది. ఆంజనేయ స్వామి కథ ఎత్తుకొని ఇక్కడ తోక పైన గంట కట్టారు. ఇది దూరం నేను చూపిస్తున్నాను. పిరమిడ్ ఇది కొత్తగా కట్టారు దీన్ని. ఇంకా బ్రహ్మోత్సవాలకి లైటింగ్ సెట్టింగ్స్ అంతా వేస్తూ ఉన్నారు. లోపలికి వెళ్దామంటే కుదరడం లేదు. రెండుసార్లు ట్రై చేస్తాను, రెండుసార్లు క్లోజ్లో ఉన్నింది. ఈసారి ఈవినింగ్ టైంలో వెళ్ళినప్పుడు చూపిస్తాను నేను మీకు. సంజీవని ధ్యాన పిరమిడ్ దీని పేరు, తుమ్మలగుంట. తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ వచ్చి చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్. ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది.
ధ్యానం చేద్దాం, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదే friends, bye friends, subscribe my channel Kushi Travels Tirupati. Cabs provide చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి తిరుపతికి వస్తే.